breaking news మీరు చూస్తున్నారు. హైదరాబాద్ నగర శివారులోని జీడిమెట్లలో జరిగిన తల్లి హత్య కేసు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఆవేదనను కలిగించింది. కన్న కూతురే ప్రియుడిని పిలిచి తన తల్లిని హత్య చేయించిందన్న వాస్తవం మానవీయతను కలచివేస్తోంది. తాజాగా ఈ కేసులో సంచలన నిజాలు వెలుగులోనికి వస్తున్నాయి. ఈ హత్య వెనుక ప్రేమ, బెదిరింపులు, పోలీసుల నిర్లక్ష్యం వంటి అనేక మలుపులు ఉన్నాయి. ఈ కేసులో మరిన్ని వివరాల కోసం సంఘటనా స్థలం వద్ద మా ప్రతినిధి గంగాధర్ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గంగాధర్, ఆ ఘటనా ప్రాంతం వద్ద పరిస్థితి ఎలా ఉంది? నిన్నటి నుండి వెలుగులోనికి వచ్చిన కొత్త వివరాలు ఏంటి?
అవును మోనిక, జీడిమెట్లలో నిన్నటి నుండి తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. స్థానికులు, మృతురాలి బంధువులు, మహిళా సంఘాలు పెద్ద సంఖ్యలో పోలీస్ స్టేషన్ ఎదుట అయితే ఉన్నారు. వారు పోలీసులు కూడా ప్రశ్నించే ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. తాజాగా వెలుగులోకి వచ్చిన విషయాలు ఏమిటంటే, 10వ తరగతి చదువుతున్న బాలిక తేజశ్రీ తన ప్రియుడు శివను బెదిరిస్తూ మా అమ్మను చంపకపోతే నీ పేరు రాసి ఆత్మహత్య చేసుకుంటా అంటూ ప్రెషర్ పెట్టిందని వెల్లడైంది. ఇది హత్యకు బలమైనటువంటి మానసిక ప్రేరణగా మారింది మౌనిక. అదేవిధంగా బాలిక ప్రియుడు శివ, అతని తమ్ముడు యశ్వంత్ కలిసి అంజలిని దారుణంగా హతమార్చారు. ఈ కేసులో పోలీసులు, బాధితులు, కుటుంబ సభ్యులు మధ్య తీవ్ర విమర్శలు, ఆరోపణలు కొనసాగుతున్నట్లు కూడా కనిపిస్తున్నట్లు ఉంది మౌనిక.
గంగాధర్, కూతురు తల్లిని హత్య చేయించేందుకు ప్రియుడిని బెదిరించిందనే విషయం ఎలా వెలుగులోకి వచ్చింది?
తాజాగా పోలీసుల విచారణలో బాలిక ఫోన్ లో ఉన్న మెసేజ్లు, వాట్సాప్ కాల్స్ చాట్ ఆధారంగా ఈ నిజం బయటపడింది. చంపకపోతే నీ పేరు రాసి సూసైడ్ చేసుకుంటా అంటూ పంపించిన సందేశాలను ఆమె శివకు పంపినట్లు కూడా పోలీసులు నిర్ధారించారు మౌనిక.
రైట్, ఈ దారుణ ఘటన జరిగిన నాటికి పోలీసులు తీసుకున్న చర్యలపై బంధువులు ఎందుకు ఆగ్రహంగా వ్యక్తం చేస్తున్నారు గంగాధర్?
బాలిక మొదటిగా శివ అనే వ్యక్తితో అయితే పరారైనట్లుగా కూడా తెలుస్తుంది మౌనిక. పరారై తిరిగి వచ్చాక శివపై పోక్సో కేసు కింద నమోదు చేసినటువంటి అర్జెంట్ చేయకుండా కేవలం కేసులు నోటీసుతో వదిలేశారు. ఇదే ఒక కారణంగా కూడా అతను తిరిగి వచ్చి హత్య చేయడానికి అవకాశం కల్పించిందని కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు మౌనిక.
నిందితుల అరెస్టు పరిస్థితి ఎలా ఉంది? కేసు దర్యాప్తు దశలో ఏమైనా కొత్త కోణాలున్నాయా?
ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే కేసు మైనర్ నిందితురాలతో సంబంధం ఉన్నందున జువైనల్ కోర్టు పరిధిలోనూ వెళ్లే అవకాశం ఉంది. హత్యలో కూతురు ప్రధాన పాత్ర పోషించిందని అధికారులు స్పష్టం చేస్తున్నట్లుగా తెలుస్తుంది మౌనిక.
శివతల్లి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అవి ఎంతవరకు నిజం? ఏమైనా స్పష్టత వచ్చిందా గంగాధర్?
అవును, అంజలిని చంపటం తప్పేం కాదు అంటూ ఆమె మీడియాతో మాట్లాడడం తీవ్ర విమర్శలకు గురవుతుంది. ఆమె మాటలు విచారణలో భాగంగా రికార్డు చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు మౌనిక.
ప్రభుత్వం, సామాజిక సంఘాలు ఈ ఘటనపై ఎలా స్పందిస్తున్నారు?
ఇక్కడ ప్రభుత్వం, సామాజిక సంఘాలు ఈ ఘటనపై ఎలా స్పందిస్తున్నాయంటే, ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, వెన్నెల గద్దర్ వంటి ప్రముఖులు మృతురాలి కుటుంబాన్ని పరామర్శించారు. పోలీసులు విచారణకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అంత్యక్రియల కోసం ఆర్థిక సాయం కూడా అందించినట్లుగా కూడా తెలుస్తుంది. మౌనిక.
రైట్ గంగాధర్, ఒక తల్లి ప్రాణాన్ని కొట్టి పారేసి ప్రేమ అనే మాయలో పడి నాకు జన్మనిచ్చిన తల్లే అనే మానవత్వం లేకుండా అతి కిరాతకంగా తల్లిని చంపిన ఓ చిన్నారి కథ విని మనసు కలవర పెడుతోంది. ఇది కేవలం ఒక హత్య కాదు, ఇది ఒక తరం విలువల పతనం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఒక్కో తల్లి, ఒక్కో తండ్రి, ఒక్కో ఉపాధ్యాయుడు, ఒక్కో పోలీస్ అధికారికి, ప్రతి ఒక్కరికి మన బాధ్యతను గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. నవతరం మనసుల్లో మానవత్వం మిగలాలంటే ఇప్పుడు తప్పనిసరిగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.